Good evening friends, jaggu TALKS స్వాగతం. Pawan kalyan చెప్పుతో కొడతాను, ఇది ఒక యూట్యూబ్ ఛానల్లో తమ్నైల్ అండి. అలాగే అల్లు అర్జున్ని పరామర్శించని pawan kalyan, ఇది మరో తమ్నైల్. అల్లు అర్జున్ కేసులో మెగా కుట్ర ఉందా, ఇది మరో తమ్నైల్. ఇలా తమ్నైల్స్ పెట్టి పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పెట్టి యూట్యూబ్ ఛానల్స్ చెలరేగిపోతున్నాయండి. వాళ్ళకు ఒక పద్ధతి పాడు ఏం లేదు. కేవలం యూట్యూబ్లో వాళ్ళ వ్యూస్ కోసం, టీఆర్పీ రేటింగ్స్ కోసం వాళ్ళ ఇష్టం వచ్చిన తమ్నైల్స్ పెట్టడం, తద్వారా వ్యూవర్స్ని అట్రాక్ట్ చేయడం అనేది ఒక బ్యాడ్ సిస్టమ్ని యూట్యూబ్ ఛానల్స్ ఫాలో అవుతున్నాయండి. ఇక్కడ అన్నెసరీ విషయం ఏంటంటే, విషయం వేరే ఉంటుంది, తమ్నైల్ వేరే ఉంటుంది. కేవలం ఇనీషియల్గా అట్రాక్ట్ చేయడానికి ఇలా తమ్నైల్స్ పెట్టడం అనేది చాలా దుర్మార్గం, చాలా నీచాతి నీచం. ఎస్పెషల్లీ rtv ని మీరు గమనించినట్లయితే ఈ rtv ఎవరిదే కాదండి, పాత TV9 CEO Ravi Prakash గారిది. ఆయనకి మెగా ఫ్యామిలీ అంటే పడదు. ఈ విధంగా ఇలా తమ్నైల్స్ పెట్టి వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటున్నాడేమో అనిపిస్తుంది. ఏదైనా ఇలాంటి ఛానల్స్ని మనం ప్రోత్సహించకూడదండి. Thank you so much.